హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీ మధ్య ఈ యొక్క పాలవాకు సంబంధించిన కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. యాక్చువల్గా మీరు డిజైన్లో ఏదైతే చూస్తుంటారో ఐకానిక్ టవర్ దగ్గర కానీ అసెంబ్లీ దగ్గర కానీ వాటర్ అయితే ఫ్లో అవుతుంటుంది కదా, అది పాలవాగు నుంచి అయితే వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ప్రజెంట్ ఈ యొక్క పాలవాకు సంబంధించిన వర్క్స్ అనేది జరుగుతుందండి. ఈ యొక్క పాలవాకు సంబంధించి ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతం ఐకానిక్ టవర్ అలాగే అసెంబ్లీ దగ్గర అయితే ఐకానిక్ టవర్ బ్యాక్ సైడ్ అలాగే అసెంబ్లీ ఫ్రంట్ సైడ్ అయితే ఈ యొక్క పాలవాకు సంబంధించి డీప్ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. అంటే ఎలా జరుగుతుంది ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రస్తుతం మీరు చూస్తున్న దగ్గర డీప్ తవ్వకాలు అయితే జరుగుతున్నాయండి. ఎగ్జాక్ట్గా ఇది ఐకానిక్ టవర్స్ అనమాట. అటు side iconic tower one and two ఉంటుంది, ఇటు సైడ్ ఐకానిక్ టవర్ త్రీ నుంచి ఫోర్ వరకు అయితే ఉంటుందండి. ఈ మిడిల్ అయితే ఈ యొక్క తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. అటు side iconic tower back side కూడా జరుగుతుంది. ఇప్పుడు ఐకానిక్ టవర్ అంటే ఇక్కడ assembly front side, assembly back side అని చెప్పుకోవచ్చు, అలాగే ఐకానిక్ టవర్ ఫ్రంట్ సైడ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడంతా కూడా ప్రజెంట్ తవ్వకాలు అయితే జరుగుతున్నాయండి. ఇది మీరు డిజైనింగ్ లో చూసుంటారు కదా, డిజైన్ లో కిందంతా కూడా అసెంబ్లీ దగ్గర వాటర్ ఫ్లో అంతా ఉంటుంది చూడండి, గ్రీన్ అండ్ బ్లూ లాగా ఉంటుంది చూడండి. ఆ యొక్క వాటర్ మన యొక్క పాలవాగండి. దానికి సంబంధించి ప్రస్తుతం వర్క్ అయితే స్టార్ట్ అయ్యి ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకు ఒక వన్ వీక్ నుంచి వర్క్స్ అయితే జరుగుతుందండి. ఇటు సైడ్ డీప్గా అయితే తవ్వకాలు కూడా వచ్చేసింది అనమాట. అంటే ఫైనల్ స్టేజ్ తవ్వకాలు ఇక్కడ ఈ లోతు అయితే తవ్వుకున్నారు. ఇది అసెంబ్లీ ఐకానిక్ టవర్ టచ్ చేసుకుంటూ అసెంబ్లీ వైపు అయితే వెళ్తుందండి. అసెంబ్లీ దగ్గర అంతా కూడా వాటర్ అనేది ఉంటుంది. డిజైన్లో చూస్తుంటే అర్థమై ఉంటుంది ఎలా ఉందో ఏంటనేది కూడా. పొడవున ఈ యొక్క పాలవాకు సంబంధించి పొడవున వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. ప్రస్తుతం ఈ మట్టి అంతా కూడా నీట్గా అయితే లారీలాగా అయితే ఎక్కిస్తున్నారు. దీనికి సంబంధించి ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఫ్రంట్ ఒక జేసీబీ వర్క్ చేస్తుంది, బ్యాక్ సైడ్ ఒక జేసీబీ వర్క్ చేస్తుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక జేసీబీ అయితే వర్క్ చేస్తుంది, మీరు చూడొచ్చండి. జేసీబీ ఇక్కడ జేసీబీ అయితే వర్క్ చేస్తుంది. సో అలాగే ఈ యొక్క అసెంబ్లీ కానీ ఐకానిక్ టవర్స్ కానీ ఈ యొక్క పాలవాగు కానీ ఒకే విధంగా కంప్లీట్ అయ్యేలాగైతే డిజైన్ చేసి అయితే కట్టడం జరుగుతుందండి. ఎందుకంటే అసెంబ్లీ కంప్లీట్ అయ్యే లోపు ఈ యొక్క పాలవాకు సంబంధించి వాటర్ ఫ్లో అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే డిజైనింగ్లో ఆ విధంగా అయితే ఉంది కదా, దానికి తగ్గట్టే వర్క్స్ కూడా అదే తగ్గట్టుగానే వర్క్స్ జరుగుతున్నాయండి. ఐకానిక్ టవర్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ డెప్త్గా తవ్వేసి కూడా చాలా వరకు తవ్వేసి అయితే నీట్గా పెట్టేసుకో ఉన్నారు. పొడవున కూడా ఈ యొక్క పాలవాగు జరిగే వర్క్స్ అంతా కూడా పొడవున జరుగుతూనే ఉన్నాయి. ఈ లైన్లో ఏదైతే జరుగుతుందో అసెంబ్లీ దగ్గర నుంచి ఆ లైన్ మొత్తం కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. కూడా ప్రస్తుతం అసెంబ్లీ సంబంధించిన వర్క్స్ ఏంటంటే పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. దాదాపుగా నాలుగు వందల పైలింగ్స్ డెబ్బై పైలింగ్స్ అయితే వేయాలి. వాటికి సంబంధించి అయితే వర్క్స్ అనేది జరుగుతుంది అసెంబ్లీకి సంబంధించి. మీరు లోపల రిక్వెస్ట్లు అవన్నీ కూడా చూస్తున్నారు కదా, అవన్నీ కూడా ప్రస్తుతం అసెంబ్లీకి సంబంధించి పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క పాలవాగు సంబంధించి మీరు చూసుకున్న డిజైనింగ్లో ఫ్యూచర్లో మనకి ఏంటంటే అసెంబ్లీ దగ్గర పర్యటన పరంగా కూడా ఉంటుందండి, విజిట్ అయితే ఉంటుంది. ఇంకా చాలా అంటే డిజైన్ చాలా బాగుందన్నమాట. అసెంబ్లీ దగ్గర వాటర్ కానీ అలాగే పైన కూడా గ్రీనరీ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు.
అవన్నీ కూడా పెద్ద పెద్ద మిషనరీ ఇన్స్టాల్ చేసుకున్నారు అన్నమాట. కాంక్రీట్ అవన్నీ కూడా ఐకానిక్ టవర్ దగ్గరికి, అసెంబ్లీ దగ్గరికి, iconic two three and four దగ్గరికి, అలాగే అసెంబ్లీ దగ్గరికి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళదండి అది. అటు సైడ్ ఎన్సీసీ వాళ్ళది కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చండి మీరు ఏ విధంగా డెప్త్గా తవ్వేస్తుందో చూడండి. మొత్తం ఈ లెవెల్లోనే తవ్వుకుంటూ వెళ్తారండి. ఇక అది కనిపించేది ఐకానిక్ టవర్స్. ఎగ్జాక్ట్గా ఇది iconic tower three and two మధ్యలోనే వెళ్తుందండి ఈ యొక్క పాలవాగు. వెళ్ళి హైకో మనం అసెంబ్లీ అయితే టచ్ చేసుకుంటూ అవతల వైపు అయితే వెళ్తుంది. ఇక్కడ పొడవును కూడా ఒక లెవెల్ అయితే తవ్వుకుంటూ వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా ఇది కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఐకానిక్ టవర్స్ మిడిల్లో ఉంటుంది, అలాగే గ్రీనరీ, అలాగే బ్లూ, మొత్తం వాటర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. సో అలాగే మీరు ఇక్కడ రోడ్ వర్క్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. దీనికి సంబంధించి ఎన్సీసీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. అక్కడ బ్రిడ్జెస్ కడుతున్నారు చూడండి, అవి గడ్డర్లు అనమాట. అవన్నీ కూడా ఈ యొక్క ఎన్ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అనమాట. అదంతా కూడా చూడొచ్చు. అటు సైడ్ వెనుక తవ్వుకుంటూ వస్తున్నారు కదా. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. ఇక్కడ గడ్డర్లు అవన్నీ కూడా చేస్తున్నారు చూడండి. అదేంటంటే బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ పాలవాగు వస్తుంది కదా, ఇక్కడ ఐకానిక్ టవర్ బ్యాక్ సైడ్ ఆ బ్రిడ్జ్ కోసం కిందంతా కూడా పునాదులాగా ఈ విధంగా వేసేస్తున్నారు. వీటి మీదకి ఆల్రెడీ గడ్డర్లు అవన్నీ కూడా చేసుకుంటున్నారండి. అక్కడ చూ చూడొచ్చు, ఆ గడ్డలు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకు ఈ యొక్క బ్రిడ్జ్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నారు పాలవాగు మీద. ఎగ్జాక్ట్గా మనకు అది ఈ ఐకానిక్ టవర్ త్రీ అనమాట. మిడిల్లోనే ఈ యొక్క పాలవాగు అయితే ప్రవహిస్తుంది. అది ఐకానిక్ టవర్ టూ అండి. దీనికి సంబంధించి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి పాలవాగుకి సంబంధించి. అలాగే ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఎన్సీసీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. దీని ఎగ్జాక్ట్గా ఐకానిక్ టవర్ పక్కన అక్కడ మనకు ఒక పెద్ద గోడంలా కనిపిస్తుంది చూడండి. అదేంటంటే ఈ యొక్క ఐకానిక్ టవర్ ఫైబ్రికేషన్ కోసం అయితే కట్టుకున్నారు. దాని పక్కనే ఈ యొక్క పర్మిట్ హైకోర్టుకు సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి.
ఇక్కడ చూడొచ్చండి ఈ యొక్క పాలవాకు సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అంటే అనేది కూడా. ప్రస్తుతం మీరు చూస్తున్నది ఎగ్జాక్ట్గా అసెంబ్లీ దగ్గర అండి వర్క్స్. అలాగే ఎదురుగా కనిపిస్తున్న ఫెన్సింగ్లా కనిపిస్తున్న చూడండి రేకులతో, అవన్నీ కూడా ఇటు సైడ్ ఐకానిక్ టవర్ త్రీ నుంచి ఫోర్ ఫైవ్ వరకు అయితే ఉంటుంది. ఇటు సైడ్ ఐకానిక్ టవర్ వన్ నుంచి టూ వరకు అయితే ఉంటాయండి. ఎగ్జాక్ట్గా మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి. అటు సైడ్ నుంచి ఎన్ ట్వెల్వ్ రోడ్డు మీద టచ్ చేసుకుంటూ ఐకానిక్ టవర్ టచ్ చేసుకుంటూ అసెంబ్లీ దగ్గరికి అయితే వస్తుంది. ఐకానిక్ టవర్ త్రీ సైడే వస్తుందండి ఈ యొక్క పాలవాగు అయితే. ఇది ఐకానిక్ టవర్ త్రీ అనమాట. ఇటు సైడ్ ఐకానిక్ టవర్ ఫోర్ అయితే ఉంటుంది. అవతల ఉన్నది ఐకానిక్ టవర్ ఫైవ్ అండి, అవతల వైపు ఉన్నది. ప్రస్తుతం ఈ యొక్క ఐకానిక్ టవర్ సంబంధించి కింద కాంక్రీట్ వర్క్స్ కానీ, అలాగే ఏదైతే డయాగ్రేడ్తో నిర్మిస్తారో వాటికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవి అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క ఈ ట్వెల్వ్ ఇది ఐకానిక్ టవర్ టూ అండి. ఇటు సైడ్ ఐకానిక్ టవర్ వన్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇది ఇవన్నీ కూడా మనకు N eleven N twelve road మధ్యలోనే ఉంటుందండి. ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన టవర్స్ కానీ, వాళ్ళు నివసించే బంగ్లాస్ కానీ అన్నీ కూడా. సో మీరు చూడొచ్చు అటు సైడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఐకానిక్ టవర్ త్రీ రో ఎన్ ట్వెల్వ్ రోడ్ టచ్ చేసుకుంటూ ఐకానిక్ టవర్ త్రీ సైడే వస్తుందండి ఈ యొక్క పాలవాగు అయితే.
పొడవును కూడా పాలవాగు ఎంత దూరం అయితే వర్క్స్ జరుగుతుంది ఇక్కడ అంత దూరం వర్క్స్ జరుగుతూనే ఉంది. అలాగే ఒక లెవెల్లో డీప్గా తవ్వకాలు అయితే జరిగేసి జరిగి ఉన్నాయండి. అక్కడ కూడా చూడొచ్చు, రెండు జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి అక్కడ. ఒకటేమో మట్టి అంతా కూడా లారీలు అయితే ఎక్కిస్తున్నారనమాట. అక్కడి నుంచి తరలించేస్తున్నారు మట్టిని తీసేసి. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. ప్రస్తుతం అక్కడ బ్రిడ్జికి సంబంధించిన గడ్డర్లు అవన్నీ అయితే చేసుకోవడం జరుగుతుంది. చూడొచ్చు మీరు డిజైనింగ్లో. ఇక్కడ డిజైనింగ్ ఉంది కదా, వాటర్ అంతా చూడండి ఏ విధంగా ఉందో. సేమ్ ఈ వాటర్ మనకు పాలవాగుకు సంబంధించిన వాటర్ అండి. అలాగే పక్కన ఈ వా వాటర్తో పాటు గ్రీనరీ చూడండి ఏ విధంగా ఉందో. కంప్లీట్ అయితే మాత్రం ఇది ఒక అద్భుతమైన చెప్పుకోవచ్చు. ఈ ఐకానిక్ టవర్స్ కానీ, అసెంబ్లీ కానీ, అలాగే హైకోర్టు అక్కడ కనిపిస్తుంది చూడండి, హైకోర్టు కానీ, ఈ మూడుకి కంప్లీట్ అయితే అమరావతికి ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే డిజైనింగ్లో ఆ విధంగా ఉంది. ఈ ఆలోచనగా చాలా మెచ్చుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ ఫ్లో కానీ అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఎక్కడ లేని విధంగా మన అమరావతిని అయితే తీర్చిదిద్దుతున్నారనమాట. కొత్త క్యాపిటల్ కదా, సో కొత్త ఆలోచనలతో అయితే ముందుకు వెళ్తుందనమాట. లేటెస్ట్ టెక్నాలజీతో బిల్డింగ్ డిజైన్ కానీ ఆ విధంగా అయితే ఎక్కడ లేని విధంగా వెళ్తుంది. చూస్తున్నారు కదా, అంతా కూడా జేసీబీలు లారీలు వర్క్ చేస్తూనే ఉంది పొడవున. ఏదైతే ఈ యొక్క పాల్వాకు సంబంధించిన వర్క్స్ జరుగుతుందో అదంతా కూడా ఈ యొక్క వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. చూడొచ్చు, చూడాలి ఇదంతా ఇంకో two thousand twenty eight twenty seven కల్లా ఒక రూపం వచ్చేస్తే మాత్రం ఒక అద్భుతమైన చెప్పుకోవచ్చు. వర్క్స్ కూడా ఆ విధంగానే జరుగుతున్నాయండి. వర్క్స్ ఎక్కడా కూడా ఏ వర్క్ కూడా కాకుండా ప్రతి దగ్గర కూడా మ్యాన్ పవర్ విషయంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యకుండా వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి కంపెనీ ఐకానిక్ టవర్ సంబంధించి కానీ, అలాగే హైకోర్టుకు సంబంధించి కానీ, అసెంబ్లీకి సంబంధించి కానీ, అలాగే రిజర్వాయర్లకు సంబంధించి కానీ, అలాగే ఈ యొక్క పాలవాకు సంబంధించి, గ్రావిటీ కెనాల్కి సంబంధించి, అలాగే కొండవీటి వాగుకు సంబంధించి ఇవన్నీ కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ కల్లా ఒక రూపం వస్తే మాత్రం ఒక అద్భుతమైన చెప్పుకోవచ్చు.
ఇదండి చూశారు కదా ప్రస్తుతం. సో ఇదండి చూశారు కదా ప్రస్తుతం ఈ యొక్క పాలవాకు సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.